రష్మి తల్లిపై మండిపడుతున్న సుధీర్తల్లి! ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక ఈ టాపిక్ వింటే మాత్రం ప్రతి ఒక్కరికి హడలనిపించాలి. రష్మి తల్లిపై మండిపడుతున్న సుధీర్తల్లి అనడంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ఎందుకు మరి వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి తగాదాలు వచ్చాయి అనేది ఇంతవరకు అయితే క్లారిటీ రాలేదు. కానీ మొత్తానికైతే వీళ్ళిద్దరూ అనుకోవడానికి గల కారణం సుధీర్ రష్మి అనే చెప్పాలి. ఇద్దరు కలిసి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు, బయటికి వెళ్తూ ఉన్నారు, కారులో తిరుగుతున్నారు. అయినప్పటికీ కూడా రష్మి తల్లి రష్మి విషయంలో ఎలాంటి అనుమానం లేదు. అలాగే సుధీర్ తల్లి కూడా సుధీర్ విషయంలో ఎలాంటి అనుమానాలు లేనప్పటికీ కూడా ఇద్దరు కలిసి అలా తిరుగుతున్న నేపథ్యంలో ఇద్దరు కలిసి మరి వాళ్ళిద్దరు తల్లులు చూడడం అందరూ షాకింగ్ విషయం అనే చెప్పాలి. అటు రష్మి తల్లి ఇటు సుధీర్ తల్లి ఇద్దరు కలిసి ఉన్నప్పుడు చూడడంతో ఇద్దరు కూడా మండిపడుతూ ఉన్నారట. నా పిల్లగాన్ని తీసుకొని నీ పిల్ల పోతుంది అంటూ మాట్లాడుకొచ్చారట సుధీర్ తల్లి. అదేవిధంగా మీ వా మీ వాడే మా బిడ్డను తీసుకొని వెళ్ళాడు అని చెప్పి రష్మి తల్లి కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఈ ఇద్దరు చేయబట్టే వారిద్దరికి డిస్కషన్ రావడంతో ఇప్పుడు ఆ టాపిక్ అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉందట. మొత్తానికైతే సుధీర్ అలాగే రష్మి ఇద్దరు కలిసి కూడా వాళ్ళ ఇళ్లలో చిచ్చులు పెట్టారనే చెప్పొచ్చు. ఇక ఈ టాపిక్ విషయంలో వాళ్ళిద్దరు అలా గొడవ పడడం అందరికీ కూడా బాధాకరమైన విషయం అనే చెప్పాలి.